హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వీడియోలో రెసిపీ వచ్చేసి జంతికలు చేయడం. జంతికలు అండి మన పాత పద్ధతిలో ఎలా చేస్తారో చూపిస్తున్నాను అండి. దానికి ముందుగా ఒక వెడల్పాటి గిన్నెనైతే తీసుకున్నాను. దాంట్లో రెండు కప్ గ్లాసుల నేను వరిపిండి తీసుకున్నాను అండి. అలాగే ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నాను. అలాగే అందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ కారం వేసుకున్నాను అండి. మాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను కారం ఒక స్పూన్ వేసుకున్నాను. మనకి కారం కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చండి. అలాగే ఒక స్పూను నెయ్యి తీసుకున్నాను. వీటన్నిటిని కూడా బా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను అండి. ఇప్పుడు కొద్దిగా వామ్ అయితే తీసుకున్నాను అండి, ఒక స్పూను. అది తీసుకుని ఇలాగ చేతితో కొద్దిగా ప్రెస్ చేసి మిదుపుకొని దీంట్లో వేసుకుంటున్నాను అండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మనము ఒట్టి పిండిని నీళ్ళు పోయకుండా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం కలుపుకున్నప్పుడు మనం వేసుకునే నెయ్యి, కారం, సాల్ట్, ఇలాగే వాము బాగా కలుస్తుందండి పిండిలో. అలాగే మనం వేసుకున్న తర్వాత, నెయ్యి వేసుకున్న తర్వాత మనం ఒకసారి ఇలా ముద్ద కింద చేస్తే కనుక మనకి ముద్ద అవుతుందండి. లేదంటే కొద్దిగా నెయ్యి వేసుకుని అయితే మనము పిండిని అయితే కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత పిండిలో మధ్యలో కొద్దిగా మనము సర్కిల్ చేసుకుని దాంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలండి. మరి పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం పిండిని ప మెత్తగా కలుపుకోవాలండి. మరి గట్టిగా కలుపుకుంటే కనుక మనకి జంతికల పుడకలో వేసి మనం జంతికలు ప్రెస్ చేసేటప్పుడు మనకి చాలా హార్డ్గా ఉంటుంది. అలాగే నొక్కడం కూడా చాలా కష్టమవుతుందండి. అందుకనే కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని మెత్తగా కలుపుకోవాలండి. మనకు అన్నీ మిక్స్ అయిన తర్వాత మనకి ఈ కలర్ అనేది అయితే వస్తుంది. కారం ఇష్టం లేని వాళ్ళు పచ్చిమిర్చిని మిక్సీలో వేసుకుని పచ్చిమిర్చిని మనం కలుపుకోవచ్చండి. చూసారా, ఇలా నొక్కితే మనకి గుంట పడాలన్నమాట, అప్పుడు సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా పిండి కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక వెడల్పాటి కళాయి అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా వెడల్పుగా ఉన్న కళాయి పెట్టుకుంటే మనకు ఒకటేసారి పెద్దవైతే ఒక నాలుగు వేసుకోవచ్చు, చిన్నవైతే ఒక ఐదు ఆరు వేసుకోవచ్చు. సైజ్ అనేది మన ఇష్టం అండి. డీప్ ఫ్రైకి ఎంత నూనె కావాలో అంత నూనె వేసుకుంటున్నాను అండి. సరిపడా నూనె వేసుకుని నూనెని హై ఫ్లేమ్ మీద బాగా మరిగించాలండి. మరిగిన తర్వాత నూనె మరిగిందా లేదా అని చెప్పి మనం కలుపుకున్న పిండిలో నుంచి కొంచెం పిండిని వేస్తే కనుక అది వెంటనే పైకి పొంగితే మనకి నూనె బాగా మరిగినట్టండి. మరిగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో అడ్జస్ట్ చేసుకుని ఇలాగా జంతికలను అయితే వేసుకోవాలండి. మనం జంతికలు వేయగానే వైట్గా బుడగల్లాగా వస్తుందండి ఆయిల్లో. మనకి జంతికలు బాగా వేగిన తర్వాత చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు అంత బుడగలు అయితే రావండి. మనకి జంతికలు కూడా నీట్గా కనిపిస్తాయి. ఇలా కనిపించిన తర్వాత మనము రివర్స్ చేసుకుని జంతికలు వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్గా వేగుతాయి, పచ్చిగా లేకుండా బాగా వేగుతాయండి. అలాగే నూనె కూడా పీల్చుకోదు. లో ఫ్లేమ్లో పెట్టకూడదండి, అలా హై ఫ్లేమ్లో పెట్టకూడదు. జంతికలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. చూసారు కదా, వేగిన తర్వాత మన జంతికల రెసిపీ ఎలా వచ్చిందో. అలాగే కరకరలాడుతూ ఉంటాయండి, సాఫ్ట్గా ఉంటుంది. నువ్వులు కూడా వేసుకోవచ్చండి పిండి కలిపేటప్పుడు, అది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.